Welcome to PJ News. YSRCP మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీలో కీలక నేతగా ఉండి ఏలూరు ఎమ్మెల్యే కింద గతంలో పనిచేసిన ఆళ్ల నాని వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి దాదాపుగా 3 నెలల వరకు కూడా పూర్తవుతుంది. అయితే అప్పటి నుంచి కూడా ఈయన ఏ పార్టీలో జాయిన్ అవుతారు, ఏ పార్టీలో జాయిన్ అవుతారు, లేదంటే రాజకీయ సన్యాసం తీసుకుంటారు అనేటట్టు చాలా వార్తలు వచ్చినాయి. మెయిన్గా జనసేనలో జాయిన్ అవుతున్నట్లు చాలా పెద్ద ఎత్తున వార్తలు వచ్చినాయి. ఆయన కూడా జనసేన పార్టీలో జాయిన్ అవ్వడానికి కొంత ఇంట్రెస్ట్ చూపించినట్టు మనకు సమాచారం తెలుస్తుంది. ఎందుకు అని అంటే ఏలూరులోని జనసేన అనేది కేడర్ పరంగా కొంత బలంగానే ఉంది. ఎవరైతే కార్యకర్తలు ఉంటారో, అభిమానులు ఉంటారో, ఓటర్లు ఉంటారో వాళ్ళ పరంగా బలంగా ఉంది. కానీ ఇన్ఛార్జ్ లెవెల్లో చూసుకుంటే కొంత ఫైనాన్షియల్గా డౌన్లో ఉన్న రెడ్డి అప్పలనాయుడు గారు ఉన్నారు. అంటే ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి కావాల్సిన ఫైనాన్షియల్ స్టేటస్ ఏదైతే ఉందో రెడ్డి అప్పలనాయుడు గారికి అంత ఫైనాన్షియల్ స్టేటస్ లేదని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇక్కడ ఆళ్ల నాని ఖచ్చితంగా జనసేనలోకి వచ్చినట్లయితే ఈయన ఫైనాన్షియల్గా బాగా స్ట్రాంగ్. ఎవరు? ఆళ్ల నాని. ఖచ్చితంగా ఈయన జనసేనలోకి వచ్చినట్లయితే ఈ ఇన్ఛార్జ్ పదవి కింద ప్రస్తుతానికి ఎవరైతే రెడ్డి అప్పలనాయుడు ఉన్నారో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ ఎమ్మెల్యే సీటు కింద ఒకవేళ అదృష్టం కలిసి వస్తే ఆళ్ల నానికి వెళ్తుంది అనేటట్టు ఆయన గతంలో కొంత ఆలోచన చేసి జనసేన పార్టీ అయితే ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో మనకి కరెక్ట్గా ఉంటుంది అనేటట్టు ఆయన జనసేనలో చేరబోతున్నట్టు చాలా వరకు కూడా సమాచారం వచ్చింది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పుడు తాజాగా ఉన్న సమాచారం ప్రకారం చూసుకుంటే ఆళ్ల నాని జనసేనలో కాదు, రేపు అంటే ఆళ్ల నాని జనసేనలో కాదు టీడీపీలో జాయిన్ అవబోతున్నట్లు సమాచారం అయితే తెలుస్తుంది. అది కూడా కీలకంగా చూసుకుంటే కేవలం 2-3 రోజుల్లోనే సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆళ్ల నాని టీడీపీలో జాయిన్ అవుతున్నట్టు కొంత సమాచారం అయితే బలంగా వినిపిస్తుంది. ఇదే నేపథ్యంలో ఖచ్చితంగా చూసుకుంటే అదేంటి ముందు జనసేన అన్నారు, ఇప్పుడు టీడీపీలోకి ఎందుకు జాయిన్ అవుతున్నారని చూసుకుంటే ఇక్కడ ఆళ్ల నాని రాజకీయం ఎలా ఉంటుందనంటే ఈయన గ్రౌండ్ లెవెల్లో అంటే ప్రజల మధ్యలో ప్రజల అవసరాలు బట్టి ప్రజలకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి చూసి వాటిని పట్టించుకొని వాటికి తగ్గ పరిష్కారం చూపించి పైకి ఎదిగిన నాయకుడు కాదు ఈయన. ఈయనంతా ఎలా ఉంటుందనంటే మొత్తం కరెన్సీ పాలిటిక్స్. ఓపెన్గా మాట్లాడుకుంటే ఆళ్ల నాని అనే వ్యక్తి ఎక్కడా కూడా ప్రజల్లో పెద్దగా తిరిగింది లేదు. కేవలం ఎలక్షన్ సమయంలో మాత్రమే ఏదో కొద్దిపాటి పర్యటనలు మాత్రమే తప్పితే ఎక్కడా కూడా పూర్తి లెవెల్లో అంటే గ్రౌండ్ లెవెల్లో ఓపెన్గా చెప్పుకోవాలనుకుంటే జనసేనలో ఉన్న రెడ్డి అప్పలనాయుడు కరెక్ట్గా చెప్పుకుంటే ప్రజల్లో ఎదిగిన నాయకుడు. మెయిన్గా అక్కడ ఏవైతే మార్కెట్ యార్డ్లే కానీ లేదంటే లేబర్ జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా వాళ్ళ కష్టాల నుంచి తెలుసుకొని పైకి ఎదిగిన వ్యక్తి రెడ్డి అప్పలనాయుడు అనే వ్యక్తి. కానీ ఇక్కడ ఈ ఆళ్ల నాని అనే మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో ఈయన అలా ప్రజల్లో ఎదిగిన వ్యక్తి కాదు. కానీ ఫైనాన్షియల్గా మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్న వ్యక్తి. ఆ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అనేది గతంలో 3 సార్లు ఎమ్మెల్యే కింద పనిచేయడం, మాజీ మంత్రివర్యుల కింద అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి కింద పనిచేయడం కూడా జరిగింది. కేవలం ఆయనంతా కూడా కరెన్సీ పాలిటిక్స్. అక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో జనసేన కంటే ఏదైతే టీడీపీలో జాయిన్ అయినట్లయితే చాలా బలం అనేది ఎక్కువగా ఉంటుంది. రెండోది వచ్చేటప్పటికి కీలకంగా మాట్లాడుకుంటే గతంలో ఈయన మీద చాలా అవినీతి ఆరోపణలు ఎక్కువగా వచ్చాయి. ఈ అవినీతి ఆరోపణల నుంచి తప్పించుకోవాలన్నా, వీటి నుంచి మళ్ళీ రాబోయే రోజుల్లో ఈయనకుండే పలుకుబడి కానీ, లేదంటే ఈయన వెనకాల ఉన్న అనుచరులందరూ కూడా ప్రజెంట్ టీడీపీలో ఉన్నారు. ఖచ్చితంగా ఈయన కూడా టీడీపీలోకి వెళ్ళినట్లయితే ఇటువైపు అనుచరులు మళ్ళీ ఆయన దగ్గరే ఉంటారు. రెండోది వచ్చేటప్పటికి రాబోయే రోజుల్లో ఈయనకుండే కరెన్సీని బట్టి ఖచ్చితంగా ఈయనకు మళ్ళీ ఎమ్మెల్యే కిందో లేదంటే ఏదో ఒక పదవి, మళ్ళీ ఎమ్మెల్యే కిందో లేదంటే వేరొక ఏదో ఒక పదవి అయితే దక్కే అవకాశం ఉంది. కానీ ఈయన జనసేన అనేది కరెన్సీ పరంగా మేనేజ్ చేయడం కష్టం. జనసేన అనేది కేడర్ పరంగా మేనేజ్ చేయాలి. ఎందుకంటే కింద స్థాయి నుంచి లెగవాలి, కింద స్థాయి నుంచి కూడా ప్రజల నాడి పట్టుకోవాలి, కార్యకర్తల నాడి పట్టుకుంటేనే జనసేనలో నిలబడగలరు. ఓన్లీ కరెన్సీతో పాలిటిక్స్ చేస్తామనంటే జనసేనలో కుదరని పని అని చెప్పి మనకు చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఈరోజు మనం చూసుకుంటే ప్రజెంట్ ఆళ్ల నాని అయితే టీడీపీలో జాయిన్ అవబోతున్నట్టు మనకైతే పూర్తిగా సమాచారం అయితే గట్టిగా వినిపిస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో టీడీపీ అయితే గతంలో వచ్చిన అవినీతి ఆరోపణలన్నీ కూడా పక్కకి నెట్టివేయచ్చు. కేవలం అవినీతి ఆరోపణలనే మనం అయితే చెప్పలేము. ఎందుకనంటే గత 5 ఏళ్లు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎన్నో దారుణాలు జరిగినాయి. అందులో ఏలూరు సంబంధించారు, అందులో ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా 3 ఏళ్ల వరకు కూడా ఈయన ఉప ముఖ్యమంత్రి కింద పనిచేయడం జరిగింది. ఈయన పనిచేసిన ఈ ఉప ముఖ్యమంత్రి పదవిలో ఎన్నో అవినీతి ఆరోపణలు జరిగినాయి. పైగా ఏలూరులో కూడా కొంత వ్యతిరేకత ఉందని చెప్పి మనకైతే క్లియర్ కట్గా తెలుస్తుంది. కానీ ఈయన టీడీపీలో జాయిన్ అవడం వల్ల ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యే అయిన బడేటి రాధాకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈయనకి గ్యాప్ వచ్చే ఛాన్స్. మరి ఈ రాబోయే రోజుల్లో ఈ ఆళ్ల నాని చూసుకుంటే ఓన్లీ కరెన్సీ పాలిటిక్స్ తప్పితే ఎక్కడ కూడా ప్రజల్లో మమేకమయ్యే వ్యక్తి కాదు. ఇక్కడ ఏలూరులో చూసుకుంటే ఈ బడేటి కృష్ణయ్య గాని, ఇక్కడ ఏలూరులో చూసుకుంటే ఈ బడేటి రాధాకృష్ణయ్య గాని, ఇటువైపు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయిన రెడ్డి అప్పలనాయుడు గాని, వీళ్ళకి బడ్జెట్ తక్కువ ఉన్నా కానీ ప్రజల్లోండి ఎదిగిన వ్యక్తి. అంటే పాలిటిక్స్ లో వీళ్ళు ప్రజల కష్టాలు చూసి ప్రజల్లో లోతుగా వెళ్ళిన వాళ్ళు. కానీ ఇక్కడ ఆళ్ల నాని చూసుకుంటే కేవలం కరెన్సీతో తన యొక్క అనుచరులను బేస్ చేసుకుని ఈయన గతంలో ఏవైతే పదవులు అనుభవించారో అవన్నీ కూడా జరగడం జరిగింది. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇక్కడ జనసేనకి ఎందుకు సైడ్ అవుతున్నారని చూసుకుంటే ఇక్కడ ఈయన కరెన్సీ అనేది, ఇక్కడ ఈయన అవినీతి ఆరోపణలు అనేవి టీడీపీ వల్ల ఈయన సేఫ్ జోన్ లోకి వస్తారు. అందుకు ఈయన కీలకంగా వ్యవహరించి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే టీడీపీ బెటర్ అనేటట్టు ఈయన మారిపోవడం కూడా జరిగింది. మెయిన్గా ఈయన అనుచరులందరూ కూడా టీడీపీలో ఉన్నారు కాబట్టి మళ్ళీ ఆ అనుచర వర్గాన్ని అంతటా కూడా ఈయన వైపు తిప్పుకోవడానికి కొంత ఒక పన్నాగం లాంటి పనినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఆల్రెడీ ఈయనతో పాటు ఇంకొక ముగ్గురు నలుగురు ఈయన వెనకాల ఉండే కొంతమంది అనుచరుల్లో కొంతమంది కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా టీడీపీలో జాయిన్ అవుతున్నట్టయితే తెలుస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఏలూరులో రాజకీయం ఎలా ఉండబోతుంది? మరి మెయిన్గా చూసుకుంటే ప్రజెంట్ అయితే ఏలూరు అనేది టీడీపీ అండర్లో ఉంది కాబట్టి మరి టీడీపీలో ఎంతవరకు కూడా చీలికలు వస్తాయి, ఎంతవరకు కూడా ఎదరకు వెళ్తుంది అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ వైఎస్ఆర్సీపీకి ఆయన ఫుల్ స్టాప్ పెట్టిన తర్వాత, అంటే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన తర్వాత దాదాపుగా 3 నెలల వరకు కూడా చాలా సుదీర్ఘకాలంగా ఏ పార్టీలోకి వెళ్తే మంచిది అనేటట్టు పూర్తి వివరాలన్నీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఫైనల్గా టీడీపీ పార్టీలోకి వెళ్తున్నట్టయితే మనకైతే సమాచారం తెలుస్తుంది. మరి ఈయన టీడీపీలోకి వచ్చిన తర్వాత ఈయన్ని ఎంతమంది వ్యతిరేకిస్తారనేది చూడాలి. ఎందుకనంటే ఈయన వైఎస్ఆర్సీపీ పునాదుల మీద ఈయన పేరు అనేది చాలా పెద్ద ఎత్తున బయట ప్రస్తావన వచ్చింది. మరి ఈయన మీద ఎంత వ్యతిరేకత వస్తుంది, కేడర్లో ఎంత వ్యతిరేకత వస్తుంది, లేదనంటే ఏలూరు టీడీపీలో ఎంత చీలికలు వస్తాయనేది మనం అయితే చూడాలి. కానీ జనసేన మాత్రం ఇటు రెడ్డప్పలనాయుడు ఎప్పటి నుంచో కూడా బలంగా నిలబడడం జరిగింది. కానీ ఏంటంటే ఫైనాన్షియల్గా కొంచెం డౌన్. కానీ ఈయనకు మొన్న కూడా రీసెంట్గా ఆర్టీకి సంబంధించి ఒక బోర్డు రీజనల్ చైర్మన్ కింద సంథింగ్ ఒక నామినేటెడ్ పోస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈయన కృషికి ఖచ్చితంగా ఒక తగిన ఫలితం అనేది ప్రస్తుతానికైతే దక్కింది. రాబోయే రోజుల్లో ఇంకా అక్కడ జనసేన ఎంతవరకు బలపడద్ది, ఇటు టీడీపీలో ఎంతవరకు చీలికలు వస్తాయనేది మనం అయితే చూడాలి. ఫైనల్గా చూసుకుంటే ఆళ్ల నాని టీడీపీలో 2-3 రోజుల్లోపే టీడీపీ కండువా కప్పుకునే అవకాశం అయితే చాలా క్లియర్ కట్.